రాబోయే వేసవి కాలంలో సమ్మర్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా నిరంతరాయ విద్యుత్ సరఫరా కొరకు మరియు విద్యుత్ అంతరాయాలను తగ్గించడానికి రుద్రూర్ సెక్షన్ పరిధిలో అక్బర్ నగర్ సబ్ స్టేషన్ లో నూతనంగా 11 కేవీ అక్బర్ నగర్ ఫీడర్ కు వాక్యూమ్ సర్క్యూట్ బ్రేకర్ ఏర్పాటు చేసి ఈ రోజు బోధన్ డివిజనల్ ఇంజనీరింగ్ మొహమ్మద్ ముక్తార్ చేత ప్రారంభించబడినది. గతంలో 11 కేవీ అక్బర్ నగర్ టౌన్, 11 కేవీ బొప్పాపూర్ వ్యవసాయ ఫీడర్లకు, రెండు ఫీడర్లకు కలిపి ఒకే విపిసి ఉండడం వల్ల అంతరాయాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున అదనముగా 11 కేవీ అక్బర్ నగర్ టౌన్ కు విసిబి ఏర్పాటు చేసి నిరంతరాయ విద్యుత్ సరఫరాపై చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో K Nagesh Kumar, assistant division engineer Rudrur Srinivas, AE Rudrur section విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
సబ్ స్టేషన్లో ఈ అక్బర్ నగర్ విలేజ్ కోసం ఏదైతే సప్లై ఇక్కడ నుంచి 24 అవర్స్ ఇస్తున్నామో దానికి సపరేట్ ఒక బ్రేకర్, సర్క్యూట్ బ్రేకర్. ఎప్పుడైనా మనకు సప్లై ప్రాబ్లం వస్తే ట్రిప్ చేయడానికి కోసం ఒక సిస్టమ్ ఉంటుంది, వీసీబీ అని, వాక్యూమ్ సర్క్యూట్ బ్రేకర్. అది కొత్తగా పెట్టుకొని ఈరోజు ఇప్పుడే చార్జ్ చేసుకున్నాం. దీని వలన ఇక్కడ అక్బర్ నగర్ విలేజ్కి సంబంధించిన ప్రజలకి సప్లై ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు అది వేరే ఫీడర్తో బంచ్ అయి ఉంది. ఆ రెండు ఫీడర్లో ఏ ఒక్క ఫీడర్ ప్రాబ్లం వచ్చినా కూడా రెండింటికి ఇంటరప్షన్ వచ్చేది. ఇప్పుడు ఒకటే దీన్ని దానికి సపరేట్ చేసినాం కాబట్టి ఇప్పుడు ఇంటరప్షన్స్ తగ్గుతాయి. సప్లై ఇప్పుడు సమ్మర్ యాక్షన్ ప్లాన్ కింద మేము మా డివిజన్లో దాదాపు 13 బ్రేకర్లు శాంక్షన్ ఇచ్చుకున్నాం. అందులో భాగంగా ఈరోజు ఐదవ బ్రేకర్ ఇది చార్జ్ చేసుకున్నాం. ఇంకా 8 ఉన్నాయి, ఫేజ్ మేనర్స్లో చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా సమ్మర్ యాక్షన్ ప్లాన్ కింద ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఈ సమ్మర్లో సప్లై ఇంప్రూవ్ చేయడానికి కోసం మరి అన్ని రకాల ఎస్టిమేట్ శాంక్షన్ ఇచ్చి వర్క్ చేయమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి బోధన్ డివిజన్లో ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ అయింది, ఎత్తోండా సబ్ స్టేషన్. ఇంకా 2 సబ్ స్టేషన్లు కూడా శాంక్షన్లో ఉన్నాయి. బోధన్లో టౌన్లో ఆచన్పల్లి, మళ్ళీ సాలూరా మండల్లో జాడి విలేజ్లో ఉంది. అంతేకాకుండా ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్స్ ఓవర్లోడ్ ఉన్నాయో దానికి 150 ట్రాన్స్ఫార్మర్లు దాదాపు ఓవర్లోడ్గా గుర్తించడం జరిగింది. దానికి కూడా శాంక్షన్స్ అన్నీ చేసుకున్నాం. అందులో ఇప్పటివరకు మేము ఒక 50 ట్రాన్స్ఫార్మర్లు ఛార్జ్ చేసి ఉన్నాం. ఇంకొక 100 ట్రాన్స్ఫార్మర్ల వరకు చేస్తూ ఉన్నాం. త్వరలో ట్రాన్స్ఫార్మర్స్ రాగానే ఒక 15 రోజులు అవి కూడా అన్నీ కంప్లీట్ చేస్తాం. మరి ప్రజలకు సమ్మర్లో మంచి సప్లై ఇవ్వడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ సమ్మర్లో మాకు ఇప్పటివరకు మీరు పేపర్లో చూస్తూ ఉన్నారు, 16,300 మెగావాట్స్ వరకు మనకు మ్యాక్సిమం డిమాండ్ రికార్డుగా రికార్డ్ అయింది. అది మన తెలంగాణలో ఫస్ట్ టైము ఇంత ఎక్కువ డిమాండ్ వచ్చింది. మరి వచ్చే 15 రోజుల్లో కూడా ఇంకా లోడ్ పెరుగుతుంది. అగ్రికల్చర్ లోడ్ ప్లస్ ఇంట్లో లోడ్ కూడా, డొమెస్టిక్ లోడ్ కూడా ఉంటుంది. కాబట్టి దాదాపు 17,500 మెగావాట్స్ మా డిపార్ట్మెంట్ సప్లై చేయడానికి కోసం మరి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని ఉన్నది. అంతవరకు కూడా మేము సప్లై ఇవ్వడానికి రెడీ ఉన్నాం. మరి ప్రజలు సహకరించాలని, ఇంకా ఫర్దర్ వర్క్ చేయాలంటే కూడా ట్రాన్స్ఫార్మర్స్ పెట్టాలన్నా, లైన్ వర్క్ చేయాలన్నా కూడా సప్లై ఇంటరప్షన్ వస్తుంది కొద్దిగా. వాళ్ళు ఒక రోజు 2 రోజుల కోసం భరిస్తే ఫ్యూచర్లో వాళ్ళకు మంచి సప్లై ఉంటుంది. కాబట్టి వాళ్ళు సహకరిస్తారని ఆశిస్తూ.